సింహరాశి వారికి నవంబర్ పంతొమ్మిదో తేదీ బుధవారం రోజు అనగా ఈ రోజు దినఫలితాల ప్రకారం ఈ రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, కలిసి వచ్చే రంగు, కలిసి వచ్చే సంఖ్య, అలాగే హఠాత్తుగా మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత మీ జీవితంలో కొన్ని సంఘటనలు అయితే జరగబోతున్నాయండి. మరి ఈరోజు మీ జీవితంలో జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తప్పకుండా తెలుసుకుందాం. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాము అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే సింహరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియోని ఇంకొంతమంది సింహరాశి జాతకులకు షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు సింహరాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనకదుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ లక్ష్మణ్ గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి eight six three nine double eight three one four one. స్త్రీ పురుష వశీకరణం వంద పర్సెంట్ చేస్తారండి. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలన్నమాట. దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా మీకు వెంటనే పరిష్కారం చెప్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు కానీ, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం తప్పకుండా దొరుకుతుందండి. నమ్మకంతో ఒకసారి లక్ష్మణ్ గారికి కాల్ చేయండి. సమస్యలన్నీ చెప్పుకోండి. పూజలు, పరిహారాల రూపంలో సమస్యకు తగినటువంటి పరిష్కారం చెప్తారు. ఇప్పుడు సింహరాశి వారి దినఫలితాల గురించి, ఈరోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ సింహరాశి వారు పైకి గంభీరంగా ఉన్నట్లు అనిపిస్తారు, కానీ లోపల చాలా సున్నితమైనటువంటి మనస్కులండి. అంటే ఎదుటివారి కష్టం చూస్తే ఇట్టే కరిగిపోతారనమాట. కానీ వీరికి సహాయంగా కానీ లేదంటే ఏదైనా అర్జెంటుగా అవసరమై ఏదైనా ఒక రూపాయి అవసరమైతే మాత్రం ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండరు. ఏదైనా కానీ వీరి యొక్క సొంతంగా వీరికై వీరే కష్టపడేటువంటి సొమ్ము అనమాట. ఫస్ట్ నుండి కూడా ఏంటంటే కుటుంబ పరంగా కానీ అటు తాతల ముత్తాతల నుండి వచ్చినటువంటి ఆస్తిపాస్తులు కానీ ఇవేమీ పెద్దగా లేవన్నమాట. ఏదైనా కానీ స్వతహాగా వీరు కష్టపడి పనిచేసినటువంటి ఆస్తిపాస్తులు ఉన్న దాంట్లోనే తృప్తిగా జీవిస్తూ ఉంటారనమాట. ఎవరికైనా లేని వాళ్ళు కనిపిస్తే వారికి ఏదైనా వీరి వంతు సహాయాన్ని అయితే అందిస్తారండి. అంటే వీరు చాలా గొప్ప మనసులు అనమాట. అంటే మనస్కులు వీరి అంటే టాలెంట్ ఉన్నటువంటి వారనమాట. అన్ని విషయాల్లో కూడా నెంబర్ వన్గా ఉంటారండి. అటు ఏదైనా సహాయం కోరి వచ్చిన వారికి సహాయం చేయడంలోనూ అలాగే ఎవరికైనా ఏదైనా సహాయం అందివ్వడంలోనూ చాలా మంచి మనసున్నటువంటి వారని చెప్పుకోవచ్చు అనమాట ఈ యొక్క సింహరాశి వారిని. వీరి ఆలోచన శైలి కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. అంటే ఎక్కడున్నా కూడా ఏంటంటే ఒక స్పెషల్గా వీరికంటూ ఒక స్పెషల్ స్టేటస్ను క్రియేట్ చేసుకుంటారు. అంతేకాకుండా వీళ్ళని చూసి పది మంది నేర్చుకునే విధంగా వీరి నడవడిక కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా అందరినీ కూడా ఆకట్టుకునేటువంటి మంచి రూపలావణ్యం అలాగే మాట తీరు వీరి యొక్క సొంతమని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రోజున ఈ రాశి వారికి ఒక హఠాత్ పరిణామం అన్నమాట. వీరి జీవితంలో ఒక మూలం చేసుకోబోతుందని చెప్పుకోవచ్చు. ఒక హఠాత్ పరిణామం అన్నమాట. అంటే దేనికి సంబంధించిందంటే ఆ యొక్క తీరు మీకు ఏ విధంగా అర్థమవుతుందంటే మీరు ఏ విధంగా దాన్ని అర్థం చేసుకోవాలి, ఆ పరిణామాన్ని ఎప్పుడు మనం తెలుసుకుందామండి. ముందుగా కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా ఈ విషయాలకు వస్తే కనుక కుటుంబ పరంగా చాలా శాంతిగా ప్రశాంతంగా ఈరోజు గడిచిపోతుందండి. అంటే ఎక్కువగా కుటుంబ బంధువులతో, కుటుంబంతో ఉన్నటువంటి బంధువులతో కావచ్చు, కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులతో కావచ్చు, స్నేహితులతో కావచ్చు, స్నేహపూర్వకంగాను కలుపుగోలుతనంగాను మీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాట తీరు వారితో పంచుకోవడంగాను, మీ మనసులో ఉన్నటువంటి భావాలను వారితో షేర్ చేసుకోవడం లాంటివి జరుగుతాయన్నమాట. ఇక ప్రేమికుల విషయానికి వస్తే ఈరోజు చాలా అద్భుతంగా చాలా అనుకూలమైనటువంటి రోజు అనమాట. ఎవరైనా ఇంట్లో పెద్దలను ఒప్పించేందుకు ప్రయత్నం చేస్తుంటే ఈరోజు చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క ప్రేమికుల పరంగా కూడా చాలా బ్రహ్మాండమైనటువంటి అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే దూరమైనటువంటి బంధాన్ని సైతం తిరిగి మరలా అర్థం చేసుకొని వారితో తిరిగి బంధాన్ని కంటిన్యూ చేస్తారు. అంటే మీరు మాట్లాడినటువంటి ఒక వ్యక్తి కావచ్చు, ఒక హఠాత్తుగా మీతో మాట్లాడడం, అలాగే ఆ వ్యక్తి ద్వారా ఒక నిజం లాంటిది మీరు తెలుసుకోవడం, ఇటువంటివన్నీ జరుగుతాయండి. ఇప్పటి వరకు విననటువంటి ఒక రహస్యం కావచ్చు, విననటువంటి ఒక వార్త కావచ్చు, వీరి ద్వారా మీరు మీరు తెలుసుకుంటారనమాట. ఒక హఠాత్ పరిణామం అనేది జరగబోతుందని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే వారితో మీరు మరలా తిరిగి మాట్లాడదామా అని చెప్పి మీరు అనుకున్నటువంటి సిచ్యువేషన్లో వారు మీతో మాట్లాడడం, అలాగే వారితో మీరు చాలా రోజులుగా పంచుకోలేనటువంటి విషయాలను వారితో పంచుకోవడం, అలాగే ఒకరినొకరు అర్థం చేసుకోవడం లాంటివన్నీ జరుగుతాయండి. ఇక వీరికి వీరు చేసేటువంటి వీరి పనితీరు చేసే చోట కావచ్చు, కొంతమంది శత్రువులు ఎక్కువగా పెరిగిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు చేసేటువంటి ఆ పని దగ్గర మీరు ఏదైనా నికచ్చిగా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం, అలాగే ఇలా మాట్లాడిన తర్వాత ఆ ఎదుటి వ్యక్తులతో నచ్చకపోవడం, వారి ద్వారా ఏంటంటే కొంత మీరు నిరాశగా లోనవ్వడం, మీ యొక్క కోపం వారికి మరింత ఎక్కువగా శత్రుభావాన్ని కలిగించేలా కలిగించేలాగా ఉందన్నమాట. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. కొంతమందికి ఈరోజు దూరం అయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు మీరు ఎన్నో కష్టాలను అలాగే ఎన్నో రకరకాల సమస్యలను అయితే ఎదుర్కొని ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజున ఈ సమస్యలన్నిటిని కూడా తెరపడబోతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క సమస్యలను కష్టాలకు తెరపడేటువంటి అవకాశం కూడా ఈ రోజున ఒక దైవానుగ్రహం వల్ల కలగబోతుందండి. మరి ఈ రోజున మీకు అనుకూలమైనటువంటి దైవం ఆ పరమేశ్వరుడు పరమేశ్వరుడు అనుగ్రహం వల్ల మీకు ఎదురయ్యేటువంటి కష్టాలు, సమస్యలు ఈరోజు మీరు తప్పకుండా వాటి నుండి మీరైతే దాటగలరండి. ఏ పని చేసినా కూడా ఈరోజు ఏంటంటే తప్పకుండా శివనామ స్మరణ మీరు మనసులో తప్పకుండా జపించుకోవడం వల్ల ఏంటంటే ఏ పని చేసినా నష్టాలను కూడా మీరు ఎక్కువగా పొందలేరు అన్నమాట. డబ్బును కూడా మీరు ఎక్కువగా వృధా చేసుకోకుండా, కుటుంబ బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. దానివల్ల మీరు ఎన్నో రకాలైనటువంటి కష్టాలు పడుతూనే ఉంటారనమాట. అయితే ఏంటంటే ఈ రాశి వారి ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనసుకు తీసుకుంటారండి. కొన్ని విషయాలను చూసి చూడనట్టుగా పట్టించుకోకపోవడం మంచిదన్నమాట. ఎందుకంటే ఇక మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఈరోజు విజయాన్ని సాధిస్తారు. మనశ్శాంతి అనేది ఎక్కువగా ఉంటుంది.
విద్యార్థులకు కూడా మీ కల నెరవేరేటువంటి గొప్ప రోజు, మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకైతే మంచి లాభాలు కనిపిస్తున్నాయన్నమాట. ఈరోజు ఎలాంటి ఇబ్బందులు కూడా ఎక్కడ మిమ్మల్ని బాధ పెట్టవు. ఉద్యోగస్తులకు కూడా మంచి ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశాలు, జీతాలు పెరిగేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగం కోసం ఎదురు చూసేటువంటి వారికి ఉద్యోగం లభించేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే మీరు ధైర్యం, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయండి. ఏ పని చేసినా కూడా చాలా తెలివితో, నైపుణ్యంతో చేస్తారు. ఏదైనా సమస్య వస్తే మాత్రం జీవితంలో ఏదో ఒకటి సాధించాలనేటువంటి ఒక సంకల్పం అనేది మీరు పెట్టుకుంటారనమాట. దానికోసం ఎంత కష్టపడుతూనే ఉంటారు. భవిష్యత్తు గురించి మీరు ఆలోచించేటువంటి ప్రతి ప్రణాళిక కూడా ఒక విజయ పదంలో మిమ్మల్ని తీసుకెళ్తుంది. మీకు ఏది చేయాలనిపిస్తే అదే చేసేస్తారు. కాకపోతే ఈరోజు కొంచెం మీరు చేసేటువంటి పనుల్లో జాగ్రత్త అవసరం అనమాట. పెద్దల యొక్క సలహాలు, సూచనలు పాటించడం వల్ల మరిన్ని ఎక్కువగా విజయాలు అయితే మీకు కనిపిస్తాయండి. మొత్తాన్ని చూసుకున్నట్లయితే కనుక ఈ రోజున చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఊహించినటువంటి అంటే చాలా మంచి విజయాలు అయితే మీకు మీ జీవితంలో కనిపించబోతున్నాయని చెప్పుకోవచ్చు అనమాట. ఒక విజయం అనేది మీరు సాధించబోతున్నారు. ఒక హఠాత్తుగా మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత మీ జీవితంలో కొన్ని పరిణామాలు అయితే జరుగుతాయి. ఒక ఫోన్ కాల్ ద్వారా కానీ, లేకుంటే పాత స్నేహితులు మీకు మళ్ళీ కనపడడం కానీ, పాత జ్ఞాపకాలు గుర్తుకు రావడం కానీ, మీ మనసుకు ప్రశాంతంగా ఉంచుకునేటువంటి వార్తలు వినడం కానీ ఇవన్నీ జరుగుతాయన్నమాట. అలాగే కొంతమంది విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆర్థిక పరంగా చాలా అంటే చాలా శ్రేయ ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. ఇంకా ఆదాయ మార్గాలు అయితే విపరీతంగా విస్తరిస్తాయండి. ఉద్యోగంలో క్రమశిక్షణతో పనిచేయడం ఈ రోజున చాలా అవసరం. అంటే మీకు వచ్చేటువంటి అంటే చెప్పాను కదా, కొంతమంది శత్రువులు పని కట్టుకొని మరి మీకు ఏదో ఒక విధంగా మిమ్మల్ని కోపంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని అసత్యంగా ప్రచారం చేయడం కానీ, చేశారని చెప్పి చేయడం ఇటువంటివన్నీ జరుగుతాయన్నమాట. కాబట్టి ఈరోజు కోపాలకు, గొడవలకు దూరంగా ఉండాలి. వ్యాపారంలో ధర్మబద్ధతతో, ఓర్పుతో వ్యవహరిస్తే మీకు ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. అలాగే కుటుంబ విషయాల్లో నిర్ణయాలు సమిష్టిగా తీసుకుంటే మీకు బాగా జరుగుతాయండి. ఇతరుల విషయాల్లో ఎక్కువగా ఈరోజు కలగజేసుకో కలగజేసుకోవద్దండి. మరింత మీరు ఎక్కువగా ముందుకు నడిపించడానికి ఉపయోగపడుతుందన్నమాట మీకు ఆ భగవంతుడి అనుగ్రహం అనేది. ఇంకా మీరు ప్రతిరోజు కూడా ధ్యానం చేసుకుంటూ ఉండండి. మనసుకు ప్రశాంతమైనటువంటి భక్తి గీతాలను ఏదైనా సరే మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు వింటూ ఉండండి. ఇంకా ఉద్యోగంలో ప్రమోషన్, గుర్తింపు లభించినటువంటి అవకాశాలు ఇతరులపై ఆధారపడకుండా స్వయం కృషి ద్వారా ఈరోజు మీరు చాలా గొప్పగా సఫలీకృతులు అవుతారనమాట. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదురుతాయి. లాభ సూచనలు ఎక్కువగా కనిపిస్తాయండి. కాబట్టి ధనాన్ని సద్వినియోగం చేసుకుంటే అదృష్టం అనేది మరింత ఎక్కువగా పెరుగుతుంది. స్థిరాస్తులు మరింత ఎక్కువగా పెరుగుతాయి. కుటుంబంలో సంతోషం చాలా అద్భుతంగా ఉంటుంది. వారం చివరలో ముఖ్యమైనటువంటి పని అయితే మీకు పూర్తవుతుంది. శాంతంగా వ్యవహరించడం ద్వారా అన్ని విషయాలను కూడా ఈరోజు మీరు సాధిస్తారు. కాబట్టి ఈరోజు మీకు వచ్చేటువంటి కోపం కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది. మీరు ప్రారంభించేటువంటి పనుల్లో ఎవరి సహాయం లేదని చెప్పి అసలు ఫీల్ అవ్వకండి. ఎందుకంటే తోటి వారి నుండి మీకు ఏదైతే సహాయ సహకారాలు కోరుకున్నారో ఆ యొక్క సహాయ సహకారాలు అనేవి ఈరోజు మీకు అందుతాయన్నమాట.
మీ యొక్క బుద్ధి బలంతో ఉద్యోగంలో కీలక సమస్యలను ఈరోజు పరిష్కరించుకొని అందరి మనసులను కూడా ఈరోజు తప్పకుండా మీరు మంచిగా పొందబోతున్నారండి. ముఖ్యమైనటువంటి పని చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుందన్నమాట. మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉండడానికి శివనామస్మరణ తప్పకుండా చేసుకోండి. చూశారు కదండి సింహరాశి వారికి ఈరోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి. ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you for watching.